ఇచ్చేటప్పుడు వీడియో మళ్ళీ తీసుకుంటాం కదా, ఒక్కసారి నిలబడ్డది.
సమీర్ భాయ్ ఉండాలి అని
అధ్యక్షులు ముంగటుండి. రైట్, రమ్మన్నారు రమ్మ.
అందరికి రాసినావా? పేర్లు రాసుకున్నావా?
ఆ పేర్లు రాసిన, వాళ్ళ ఆధార్ కార్డులు నా దగ్గరనే ఉన్నాయి.
రాసిన వాళ్ళకి ఇయ్యి మరి, నీ ఇబ్బంది పడకని రాసిన వాళ్ళకి ఇయ్యి.
ఫోటో కొట్టరాల.
ఇంకో ఇద్దరికి ఇవ్వండి. ఉండండి.
మరి వాడు ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు, నేను ఫోన్ చేస్తా.
చూడండి.
రావడతలేడు, రావడతలేడు, మటన్ కొడుతున్నట్టు మటన్ కొడుతున్నట్టు.
ఏమో కొడుతున్నట్టు మరి ఆడికంటే వేరే వాడికంటే తక్కువ ఉంటుంది. ఇది గొల్లపల్లి సైడ్ సేమ్ రేట్.
500 రాష్ట్ర ప్రభుత్వం ఇందిరాగాంధీ పుట్టినరోజు సందర్భంగా ప్రవేశపెట్టిన ఇందిరా మహిళా శక్తి స్వయం సహాయక సంఘాలకు అక్క చెల్లెళ్ళ కానుకగా గత ప్రభుత్వం కంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని 65 లక్షల మహిళలకు ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల వారికి ఇవ్వడం జరుగుతున్నది. గతం కంటే ఈ చీరలు చాలా నాణ్యతతో కూడుకున్నాయి కాబట్టి ఈ చీరలు అందరూ మన పొలాల కాడ బావిల కాడ పెట్టే విధంగా కాకుండా ఇప్పుడు అందరు ధరించి పెళ్ళిళ్ళు పేరంటాలకే కాకుండా ప్రతిరోజు ధరించే విధంగా ఉన్నందుకు ఇట్లాంటి చీరలు ప్రవేశపెట్టినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంకు, మంత్రిమండలికి మా గ్రామస్తులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇందిరాగాంధీ జయంతి రోజు ప్రారంభించిన మన ముఖ్యమంత్రి వర్యులకు మరియు మంత్రులకు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా దుబ్బాక నియోజకవర్గానికి అతి తొందరలో రావడంలో కృషి చేసిన మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ చీరలు పంపిణీలో భాగంగా ఈరోజు రేవంతన్న కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందికి కోటి చీరలు పంచడంలో రామక్కపేట గ్రామంలో ఈరోజు పంపిణీ చేయడం జరుగుతున్నది.
ఎవరికి ఎటువంటి తారతమ్య భేదం లేకుండా అందరికీ ఒకే రకమైన చీరలు ఇవ్వడం మరియు అవి గత ప్రభుత్వం కంటే 5 రెట్ల నాణ్యతగా ఉండడం, తీసుకున్న మహిళలందరూ చాలా సంతోషంగా, గత ప్రభుత్వంలో మేము కట్టేవారిమి కాదు ఈ చీరలు చూస్తే, ఇప్పుడు ఏ పెళ్ళిళ్ళకు పేరంటాలకు పోయినా కానీ ఈ చీరలు కట్టుకొని పోయినా మహా సంబరంగా ఉంటుందని మహిళలు సంతోషిస్తున్నారు. అదేవిధంగా మన రేవంత్ అన్న వారి అక్క చెల్లెలకు ఇది ఏదో పండుగకు లేక పబ్బాలకు ఇవ్వడం కాకుండా వాళ్ళ అక్క చెల్లెలకు సారె కానుకగా సారెగా కోటి మందికి పంపిణీ చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో నేటి నుంచి 9వ తారీఖు వరకు 65 లక్షల చీరలను పంపిణీ చేస్తున్నారు.